నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. ఈరోజు ఒక స్పెషల్ పర్సన్ గురించి మాట్లాడాల్సి వస్తుంది. ఈయన మీడియా ఛానళ్ళలో కానీ సభలలో కానీ మైకు దొరికినప్పుడల్లా లాజికల్గా పాయింట్ టు పాయింట్ ప్రజా ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నారని చెప్పేసి తెలంగాణ ప్రజలు మోసపోయారని చెప్పి ఇప్పుడు అర్థమైంది. ఈయన భూ కబ్జా, భూభాగోతం ఇప్పుడు బయటికి వచ్చిన తర్వాత ఇలాంటి చెత్త పనికి మాలిన రాజకీయ నాయకులు తెలంగాణ రాష్ట్రంలోనే దాపరిచ్చిరని చెప్పి తెలంగాణ ప్రజలు చీదరించుకుంటూ ఉన్నారు. ఆయనే గొప్ప మహానుభావులు, వాక్చాతుర్యం కలిగిన మాధవనేని రఘునందన్ రావు గారు, బీజేపీ ఎంపీ, మెదక్ కాన్స్టిట్యున్సీ నుంచి, ఎక్స్ ఎమ్మెల్యే, దుబ్బాక ఎమ్మెల్యే ఆయన. ఈయన దుబ్బాకలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దొరికిందే అదునుగా పేద వడ్డెరల అసెంట్ లావుణ్ణి భూములను నూట డెబ్బై ఆరు ఎకరాలు కబ్జా చేసుకొని అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాటిని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అనుమతులు లేకపోతే, రిజిస్ట్రేషన్ చేయకపోతే Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరణిని భూభారతిగా వీళ్ళు మార్చిన తర్వాత కబ్జా చేసిన భూమిని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి Congress ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేల మంత్రుల కాళ్ళు పట్టుకొని కానీ ముఖ్యమంత్రి కాళ్ళు పట్టుకొని కానీ ఎనభై నాలుగు ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు రఘునందన్ రావు గారు. మిగతా తొంభై రెండు ఎకరాల భూమిని ప్రస్తుతానికి కూడా కబ్జాలోనే పెట్టుకున్నారు. అది రెండు వేల ఆరు నుంచి నిషేధిత జాబితాలో ఉన్న భూమి. అది బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాటిని రిజిస్ట్రేషన్లు చేయలేదు. ఈరోజు భూభారతి వచ్చిన తర్వాత Revanthreddy గారికి కమిషన్ ఇచ్చి బ్రహ్మాండంగా ఎనభై నాలుగు ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద. కానీ ఈయన మీడియాలలో వచ్చినప్పుడు మాత్రం నీతి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఈయననే నిజాయితీపరుడు, నిఖార్సైన నిజాయితీపరుడు, ప్యూర్ రాజకీయ నాయకుడు లెక్కన మాట్లాడుతూ ఉంటారు. ఈయననే పెద్ద దొంగ అని చెప్పి ఎవరికి తెలియకపోయా. అప్పుడు భూభారతి గురించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంటే ఆ ప్రెస్ మీట్కి కౌంటర్గా ఈ మహానుభావులు రఘునందన్ రావు గారు భూభారతి వచ్చిన తర్వాత ప్రజలకు మేలు జరుగుతుంది, భూభారతిలో రైతులకు ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు, భూభారతిలో ధరణిలో కాని పనులన్నీ మంచిగా అవుతాయి, ధరణిలో కాని పనులు అవుతాయని చెప్పి బ్రహ్మాండంగా చెప్పిండు. ఎందుకు గావు ధరణిలో రిజిస్ట్రేషన్ కానీ ఎనభై నాలుగు ఎకరాల భూమిని భూభారతి వచ్చిన తర్వాత దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు రఘునందన్ రావు గారు. మరి ఈ మాత్రం జోక్తారు ఆయన. Congress పార్టీ నాయకులను కంపల్సరీ జోకాల్సిందే, Revanthreddy గారి దగ్గర కంపల్సరీ వంగాల్సిందే. కానీ ఇదే ఇదే నీతి మాటలు మాట్లాడే మహానుభావులు ఈ Congress ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీల మీద ఎక్కడ మాట్లాడలే. హైడ్రా వల్ల ఇల్లు కోల్పోతే ఎవరు మాటలు ఎప్పుడు మాట్లాడలే. మూసిలో మూడు వందల తొమ్మిది ఇల్లు కూలగొడితే ఎప్పుడు మాట్లాడలే.
లగచర్ల ఇష్యూలో గిరిజన మహిళలను పోలీసులు కానీ ప్రైవేట్ వ్యక్తులు కానీ ప్రైవేట్ పార్టీలలో కొడితే ఈ మహానుభావుడు ఎప్పుడు వచ్చి మాట్లాడలే. ఆరు గ్యారంటీలు ఎందుకు ఇవ్వట్లేదు నాయనా అని చెప్పేసి ఇప్పటిదాకా Revanthreddy గారిని క్వశ్చన్ చేయలే. నాలుగు వేల పెన్షన్ ఎందుకు ఇస్తలేవని చెప్పి ఇప్పటిదాకా క్వశ్చన్ చేయలే. కానీ ఆయన దగ్గర ఉన్న భూమి, కబ్జాలో ఉన్న భూమిని ఎనభై నాలుగు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు Congress పార్టీకి వంత పాడుతూ ఉన్నారు రఘునందన్ రావు గారు. ఈయన నీతి మాటలు మాట్లాడేదానికంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఉద్యమ సమయంలో ఈయన ఇట్లాంటి నాటకాలే భూ కబ్జాలు కానీ బ్లాక్మెయిలింగ్ కానీ చేస్తూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈయనకు అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉండే ఈయనను సస్పెండ్ చేసి టీఆర్ఎస్ పార్టీ నుంచి మెడబట్టి గెంచేసిరు. పది సంవత్సరాలు KCR గారు పరిపాలించినప్పుడు కేవలం KCR గారి మీదనే ఏడుచుకుంటూ ఏడుచుకుంటూ కాలయాపన చేసుకున్నారు ఈ మహానుభావులు. ఈయన గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది. అక్కడ ఉన్న రైతులు బయటికి వచ్చిన తర్వాత ఇష్యూ బయటికి వచ్చింది. ఇట్లాంటి కబ్జాలు ఇంకా ఎన్ని పెట్టిండో, ఈయన కబ్జాకు గురైన భూములలో ఈయన బాధితులు ఎంతమంది ఉన్నారో ఇప్పుడు మున్ముందు బయటికి వస్తారు. సిగ్నల్ టీవీ శివారెడ్డి గారు ఫోన్ చేసి మీరు చౌదర్పల్లిలో నూట డెబ్బై ఆరు ఎకరాల భూమిని కబ్జా చేసుకున్నారంట, దాని గురించి మాట్లాడాలన్నా అని ఫోన్ చేస్తే ఆ ల్యాండ్ గురించి ఎవరు మాట్లాడినా కూడా నేను నోటీస్ ఇస్తాను, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతా అని చెప్పేసి ఒక్క అడ్వకేట్ బుద్ధి చూపించుకొని ప్రజలను భయపెట్టిండు రఘునందన్ రావు గారు. అంటే ప్రజలది కానీ వేరే రాజకీయ నాయకుల యొక్క పర్సనల్ విషయాలు తీసుకొచ్చి ఈయన మీడియాలలో మాట్లాడవచ్చు, భూ కబ్జాలు మాట్లాడవచ్చు, ఇల్లు ఇల్లు ఇంటి విషయాలు మాట్లాడవచ్చు, బయటి విషయాలు మాట్లాడవచ్చు, కేటీఆర్ గురించి మాట్లాడవచ్చు, KCR గురించి మాట్లాడవచ్చు, కవిత గారి గురించి మాట్లాడవచ్చు. కానీ ఈయన చేసిన భూ కబ్జా గురించి మాత్రం ఎవరు మాట్లాడొద్దు, మాట్లాడితే నేను నోటీస్ ఇస్తా నోటీస్ ఇస్తా అని చెప్పి భయపెడుతున్నారు. ఈయన ఎన్ని రోజులు భయపెడతారు రఘునందన్ రావు గారు? మీ భయ మీరు భయపెడితే తెలంగాణ రాష్ట్రంలో ఎవరు భయపడరు, బరాబర్ మీకు శాస్తి జరుగుతుంది. బీజేపీ పార్టీ నుంచి కూడా మిమ్మల్ని సస్పెండ్ చేసే రోజులు ఇప్పుడు వస్తాయి. మీరు ఎంపీగా కాదు వార్డు మెంబర్గా కూడా పనికి రాకుండా పోతారు. చూస్తూ ఉండండి, మీకు బీజేపీ నుంచి కూడా సస్పెండ్ చేస్తారు. రఘునందన్ రావు గారు, పేదల ఉసురు తగిలితే ఏ రాజకీయ నాయకుడు బాగుపడినట్లేదు. దానికి కరెక్ట్ ఎగ్జాంపుల్ Revanthreddy గారే. ప్రస్తుత ఆయన వచ్చినప్పుడు ఎట్లున్నారు, ఇప్పుడు ఆయన పరిస్థితి ఎట్లుంది, వాళ్ళ పార్టీ పరిస్థితి ఎట్లుంది, ఆయన ముఖ్యమంత్రి స్థానం ఎట్లుందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. పేద ప్రజలను ఇబ్బంది పెట్టిన ఏ రాజకీయ నాయకుడు పైకి వచ్చినట్టు ఎక్కడ లేదు. కర్మ ఎవరిని వదలదు, కర్మ ఎవరిని వదలదు. ఈ రోజు కాకుంటే రేపు, రేపు కాకుంటే మాపు. మీకు మాత్రం తెలంగాణ ప్రజలు బడిత పూజ చేస్తారు రఘునందన్ రావు గారు, జాగ్రత్త.